ఇదిగో వారందరికంటే నేను ఎక్కువగా కష్టపడ్డా, ఈ పనిలో నేను ఎక్కువ కష్టపడ్డానండి, ఇదిగో ఈ శ్రమ పడ్డా నేను ఈ పనిలో అని అంటున్నాం. కానీ అక్కడ రాసిన చక్కటి మాట ఏంటో తెలుసా? నాకు దేవుడు అనుగ్రహించిన కృప నిష్ఫలం కాలేదు. అయితే దేవుడు నాకు అనుగ్రహించిన కృపలో నేను వారందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డా, ఎక్కువగా పోరాడా, ఎక్కువగా సువార్తను ప్రకటించా, ఎక్కువగా పాటలు పాడా, ఎక్కువగా ఇదిగో సేవకులకు పరిచర్య చేశా, ఎక్కువగా ఇదిగో సేవ పరిచర్యలో భారాన్ని భుజాల మీద పెట్టుకుని మోసా. అయితే ప్రయాసపడినది, గట్టిగా అందరు చెప్పండి, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయ్యున్న నా దేవుని కృపే నన్ను ప్రయాసపడేటట్టు చేసింది. హల్లెలూయా. ఆయన కృప మనందరి మీద అధికంగా ఉంటే మనం ప్రయాసపడేటట్టు చేస్తుంది. ఆయన కృప మనందరి మీద ఉంటే, అధికముగా ఉంటే మనం కష్టపడేటట్టు చేస్తుంది. దేవుని కొరకు మనం శ్రమ పడేటట్టు చేస్తుంది. ఒకవేళ దేవుని కొరకు చేసే పనిలో కష్టమే వచ్చినా, ఒకవేళ దేవుని కొరకు చేసే పనిలో శ్రమే వచ్చినా, ఒకవేళ దేవుని కొరకు చేసే పనిలో ఇబ్బందులే వచ్చినా మనకేమనిపిస్తుందో తెలుసా? దైవ కృప పొందుకొని ఉంటే ప్రయాసపడినది నేను కాదు. ఆమేన్ చెప్పండి. అదే అందరి మీద కృప అధికముగా విస్తరించబడలేదు అనుకోండి, నేను కాబట్టి చేశానండి ఈ పని, నేను కాబట్టి ఉన్నానండి ఈ పని అని అంటుంటాం. కానీ ప్రయాసపడేది ఎవరు? నేను కాదు. ఇక్కడ ఈ పనిలో, ఈ సేవలో సహకరిస్తున్నాం, ఇక్కడ సేవకులుగా మేము నిలబడుతున్నాం, కానీ ఈ ప్రయాస మాది కాదు, మాకు తోడయ్యున్న దేవుని కృప. గట్టిగా ఆమేన్ చెప్పండి. విశ్వాసులుగా ఆత్మీయతలు మీరు ప్రతి దినము ఉన్నతమైన స్థితికి ఎదిగేటట్లు దేవుడు కోరుకుంటున్నాడు. ప్రయాసపడేది మీరు కాదు, మీకు తోడై ఉన్న దేవుని కృప మిమ్మల్ని అధికముగా విస్తరింప చేయబోతుంది. ఆమేన్ చెప్పండి. ప్రతి కొదువులను దేవుడు తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన తోడే ఉండబోతున్నాడు. అయితే అధికముగా కృప పొందుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రయాసపడతారు. ఎవరైతే దేవుని కృపను పొందుకుంటారో వారు ప్రయాసపడతారు, వారు కష్టపడతారు. కష్టపడకుండా ఏది రాదు, మనకు తెలుసు కదా. కష్టపడకుండా ఖాళీగా కూర్చుంటే ఏది రాదు. పెద్దలకు మాట అంటారు కదా, కూర్చొని తింటే తెలీదా మీకు మాట? కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అంటండి. కష్టపడకుండా ఖాళీగా కూర్చుంటే ఏది రాదు. దేవుని సందులు దేవుని పని కొరకు ప్రయాసపడే వారిగా మనల్ని దేవుడు స్థిరపరచునుగాక. ప్రతిరోజు మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఈ రోజున ఈ సేవ మనదనే కాదు, ఎవరిదైనా సేవలు విస్తరించబడుతున్నాయంటే దానికి కారణం వాళ్ళు ఖాళీగా కూర్చుంటే సేవలు విస్తరించబడవు, ప్రయాసపడాలి.
ఏ మినిస్ట్రీ అయినా, ఏ సంఘమైనా సేవలో కష్టపడే వాళ్ళు ఉండాలి. పరిచర్య భారాన్ని భుజాన మీద మోసుకొని పరుగులు తీసే వాళ్ళు ఉండాలి. ఎందరో మన ముందు గొప్ప గొప్ప సంఘాలు కట్టిన వాళ్ళని చూసి మనం అనుకుంటాం, వాళ్ళకేంట్లేండి బాగానే ఉందని అనుకుంటుంటాం. కానీ వాళ్ళు ఒకప్పుడు ఎంత కష్టపడ్డారో, ఎంత ప్రయాసపడ్డారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎన్ని కడుపు మాడి ఆకలి దప్పులతో జీవించారో, ఇవన్నీ మనకు గుర్తురావు. ఇప్పుడు వాళ్ళకి కనబడుతున్న సుఖం కనబడుతుంది, ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి సుఖాలు కనబడతాయి. మనం అనుకుంటాం వాళ్ళకి ఏంటంటే బాగానే ఉన్నారు అనుకుంటుంటాం. కానీ వాళ్ళు ఒకప్పుడు ప్రయాసపడ్డారు. ఖాళీగా కూర్చుంటే సంఘం అభివృద్ధి చెందదు. ఖాళీగా కూర్చొని తింటే, కడుపులో నీళ్ళు కదలక ఒకటి జీవిస్తే సంఘం అభివృద్ధి చెందదు. మోకాళ్ళ జీవితం, ప్రార్థన జీవితం, పరుగులు తీయాలి. పగలైనా రాత్రైనా ఎంత దూరమైన ప్రయాసపడాలి. ఆరోగ్యం ఉన్నా లేకున్నా, ఆస్తి సంపాదన ఉన్నా లేకున్నా ప్రార్థన చేయడానికి పరుగులు తీస్తూ వెళ్ళాలి. ఈ రోజున సంఘం అభివృద్ధి చెందాలంటే ఎవరు ఏ రకమైన కష్టంలో ఉన్నా వారి కొరకు ప్రార్థించగలుగుతున్నామా? తెలుసుకుని వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థించగలుగుతున్నామా? సంఘం అభివృద్ధి చెందాలి. దైవజనులు దేవదాసయ్య గారు ఈ రోజున సంఘాలు విస్తరించబడ్డాయంటే ఆ రోజుల్లో పగలు రాత్రి విరామం లేకుండా తిరిగారు, సంఘాలు స్థాపించారు. ఈ రోజున సంఘాలు విస్తరించాయి, దైవ కృప కలిగిన సంఘాలుగా మార్చబడ్డాయి. ఏసన్న గారిని చూసిన ఈరోజు గుడారాల పండుగలు జరుగుతాయంటే ఒకప్పుడు ఎనభై ఇస్త్రాకులు, ఆ ఎనభై ఇస్త్రాకులకి ఖర్చు చేయడానికి డబ్బులు లేక రెండు ఇస్త్రాకులు చాలక మరలా వాటిని కడుగుకొని కుట్టుకొని ఆ దానిలో భోజనం చేశారు. ఈ రోజున లక్షల మందికి భోజనాలు పెట్టగలుగుతున్నారు. ఇంకా మనం గమనిస్తే ఎన్ని సహవాసాలు ఉన్నాయి, ఒకటని కాదు, ఎంతమందిని మనం చూసినా ఒకప్పుడు ప్రయాసపడిన వాళ్లే ఈ రోజున సుఖపడుతున్నారు అని అనుకుంటున్నాం. కానీ చూసి వాళ్ళు ఎంత ప్రయాసపడ్డారు, ఎంత ప్రార్థనలు నరిగారు, ఎంతగా సంఘాల కోసం పోరాడారు. ఈ రోజున ప్రయాసపడిన వాళ్ళు అంటారు, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న నా దేవుని కృప. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనం ఇలా బ్రతుకుతున్నామంటే దానికి కారణం మనం కాదు, ఆరోగ్యంగా ఉన్నామంటే మనం తీసుకునే జాగ్రత్తలు కాదు, బలహీనతలు వస్తున్నా మరలా లేచి తిరగగలుగుతున్నామంటే మనమేదో వాడుతూ చేస్తున్న జాగ్రత్తలు కాదు, మనకు తోడై ఉన్న మన దేవుని కృపయే. గట్టిగా ఆమేన్ చెప్పండి. అందుకే మనందరి మీద ఏముండాలి? దైవ కృప అధికముగా విస్తరించాలి. ఆమేన్ చెప్పండి. మనందరి మీద దైవ కృప అధికముగా కుమ్మరించబడాలి. ఆమేన్ చెప్పండి.